గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు వచ్చినటువంటి మా మార్నింగ్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పేపర్ ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే, సో ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ. సో అన్ని శాఖల్లోని ఖాళీల భర్తీకి రేవంత్ రెడ్డి సర్కార్ కార్యాచరణ. ఇక్కడ చూడొచ్చు సార్, మొత్తం 61,579 పోస్టుల జాబితా రెడీ. సో ఇక్కడ చూడొచ్చు, మనకు 2025-26 జాబ్ క్యాలెండర్ సిద్ధం. అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా ఇక్కడ చూడొచ్చు 6,399 అండ్ రెవెన్యూ దాంట్లో చూడండి సార్ 10,954, ఇతర విభాగాల్లో 30,238 అండ్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కేటగిరీలో 2,711 పోస్టులు ఉన్నాయంటూగా మనకు ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో న్యూస్ అండి. ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ నిరుద్యోగులకు రేవంత్ సర్కారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలనే దిశగా చర్యలు వేగవంతమయ్యాయి. సో ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలనలో అన్ని శాఖల ఖాళీల భర్తీకి చేసిన కార్యాచరణ మొత్తము 61,579 పోస్టులు లిస్ట్ అవుట్ చేశారు. సో ఇందులో ఉగాది సంబంధించినటువంటి పండుగ తర్వాత వారం 10 రోజుల్లోనే 55,418 పోస్టుల భర్తీకి వరుస నోటిఫికేషన్ వస్తున్నట్లుగా ఇక్కడ సమాచారం. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు వివిధ శాఖల్లో 58,868 పోస్టులు భర్తీ చేసింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాల భర్తీ లెక్కలు కలుపుకుంటే ఆ సంఖ్య 57,000 దాకా చేరే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి 6,398 అంగన్వాడీ టీచర్లు అండ్ 7,837 హెల్పర్ పోస్టులు, రెవెన్యూ శాఖలో 10,954 గ్రామ పరిపాలన అధికారుల పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఉగాది నుంచి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉందనేసి ఈ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ కనుక చూసుకుందాం. ఇక తర్వాత ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇండియన్ పోస్ట్ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. దేశంలో గ్రామీణ డాక్ సేవలకు సెలెక్ట్ అయిన వారి తొలి మెరిట్ జాబితా పోస్టల్ శాఖ ఈరోజు విడుదల చేసింది. అభ్యర్థులు Indian postal GDS online.com.gov.in వెబ్సైట్లో వెళ్ళి చూసుకున్నట్లయితే ఏపీలో 1,215 పోస్టులు, టీజీలో 519 పోస్టులు ఖాళీలో ఉన్నాయి. దేశవ్యాప్తంగా 21,000 పోస్టులకు ఈ నెల 3 వరకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగింది.
మొత్తానికి అయితే మనకు ఈ యొక్క న్యూస్ ఏదైతే ఉందో ఈ న్యూస్లో కనుక ఎక్కువగా మనకు ఉగాది నుంచే ఉద్యోగాల పండుగ అనేసి ఎక్కువగా వచ్చినటువంటి సమాచారం అండి. ఇక group 2, group 3 and group 4 merge, group 3, group 4ని merge చేస్తారు. గ్రూప్ 1, గ్రూప్ 2లో అండ్ గ్రూప్ 3లో దాదాపు 2000 పైనే ఉన్నాయని నోటిఫికేషన్ ఇక్కడ చూస్తున్నాం. ఎస్ఐ కానిస్టేబుల్ దాదాపుగా 14,000 దాకా ఉన్నటువంటి సమాచారం. ఇక అంగన్వాడీల్లో చూసుకున్నట్లయితే 14,000, ఇటు విఆర్ఓలో చూసుకున్నట్లయితే 10,000 దాకా పోస్టులు ఉన్నాయి. మొత్తానికి అయితే 2025-26 జాబ్ క్యాలెండర్ రెడీ సిద్ధంగా ఉన్నది. మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆపవాకండి, కంటిన్యూ చేసుకోండి. ఎవరైతే group 1, group 2, group 3 miss అయ్యారో వాళ్ళు నిరుత్సాహపడకుండా మీ యొక్క ప్రిపరేషన్ యథావిధిగా కొనసాగించినట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరే విజేతల అయ్యే అవకాశం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది my dear friends. So మీరు ఎంత తొందరగా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకుంటే సో అంత మీరు టాప్గా వచ్చే అవకాశం ఎక్కువగా స్పష్టంగా కనబడుతుంది. సో ఈరోజు ఇదండి మనకు వచ్చినటువంటి న్యూస్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you and all.